ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం కారణం, నిన్న రాష్ట్రంలో అత్యంత నీతిపరుడు, హరిశ్చంద్రుడికి పక్కన, హరిశ్చంద్రుడికి పక్కనుండే ఆయన మన కాకాని గోవర్ధన్ రెడ్డి. ఈ గోవర్ధన్ రెడ్డి ఏగడం చిన్న పనిగా లేదు. ఎట్టంటే ఆయన అంటే చంద్రమోహన్ రెడ్డి గారు అవినీతి అనకొండ అంట. ఈయన అవినీతి అనకొండ చంద్రమోహన్ అంటున్నాడంటే, ఇది నీలాగా 20 అడుగులు, 30 అడుగులు గ్రావెల్ తవ్వేసి అమ్మీలా, నీలాగా కనుపూరు చెరువు, రకరకాల చెరువుల మట్టి అంతా అమ్మీలా, నీలాగా టోల్ గేట్లు పెట్టి దుర్మార్గంగా వచ్చే పోయే బండ్లు కాడ ఏంది దారి దోపిడి దొంగల్లాగా డబ్బులు దండుకోవాలా? నువ్వు దండుకుంటున్నావు, నువ్వు దండుకుంటున్నావు కాబట్టి నీకు అది అంటే చంద్రమోహన్ ఇట్లా తినేస్తున్నాడు, తినేస్తున్నాడు అని ఫీలింగ్. ఇవన్నీ తప్పుడు పనులు నువ్వు చేస్తా. చంద్రమోహన్ గురించి నువ్వు నిద్రలేస్తే చంద్రమోహన్ రెడ్డి, చంద్రమోహన్ కుమారుడు రాజగోపాల్ రెడ్డి, మోడీని, చంద్రబాబు నాయుడిని, అచ్చెన్నాయుడిని వ్యవసాయం గురించి ఈయన విమర్శించడం అంటే సేద్యం గురించి బాగా తెలిసింది, వాటర్ గురించి తెలుసు, టీఎంసీలు అంటే తెలుసు, అన్ని బాగా తెలిసింది. The Nellore relief fund ఈరోజు జిల్లాలో అత్యధిక సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తీసుకొస్తున్నది చంద్రమోహన్ రెడ్డి గారు. చంద్రమోహన్ రెడ్డి గారు తీసుకుని సీఎం రిలీఫ్ అంటే మానవతా దృక్పథంతో వచ్చిన ఫైల్స్ని ఈయన స్వయంగా పోయేసి సెక్రటరీ ఇచ్చి ఆ చెక్కును రిలీజ్ చేసి తీసుకొచ్చి ప్రజలకు ఇస్తుంటే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కమిషన్ తీసుకుంటారంట. ఇంతకంటే కడుపు కూడు తినేవాడని తింటారా? సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులో డబ్బులు తింటారా? నీ బుద్ధి అది కాబట్టి ఆ నాయకుడు సంస్కారం నేర్పాడు, సరిపోతుంది. నువ్వు మాట్లాడే మాటలకి నీకు సరైన కౌంటర్ అసలు మేము ఇవ్వటం, ఇంకా ఆ కౌంటర్ ఇస్తే నువ్వు తట్టుకోలేవు. నీ సంగతి నువ్వు జడ్పీ చైర్మన్ ఉన్నప్పటి నుంచి నువ్వు ఎలగబెట్టినవన్నీ మా దగ్గర ఉన్నాయి. సంస్కారం అడ్డం వచ్చి అవి మాట్లాడడం లేదు మేము బయట. అవి మాట్లాడేంత వరకు తెచ్చుకోబాకు నువ్వు. అది తెచ్చుకున్నావు అంటే ఆ రోజు నీ బతుకు క్లోజ్, నీ చాప్టర్ అయిపోయింది, నీ రాజకీయ భవిష్యత్తు క్లోజ్ అయిపోద్ది చెప్తున్నా నీకు. ఇంకోటి మాట్లాడితే కాకుటూరు శివాలయం, కాకుటూరు శివాలయం గురించి ఈయన ఒక్కడే దేవుడు కాపాడుతున్నట్టు, దేవుడు ఆస్తులు కాపాడుతున్నట్టుగా శివాలయం గురించి భూములు సర్వే చేసినారు. జిల్లా కలెక్టర్ ఉన్నారు, ఎండోమెంట్ అధికారులు ఉన్నారు, సర్వేర్లు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు, అధికారులు అందరూ ఉన్నారు కదా. అంటే వాళ్ళందరికీ తెలియంది నీకు ఒక్కడే కనిపించింది అక్కడ. అంటే వాళ్ళందరూ ఉద్యోగస్తులు కాదు, వాళ్ళేం పనిచేసేవాళ్ళు కాదు, వాళ్ళకి తెలియంది నీకు ఒకటి తెలుసు. నువ్వు పెద్ద సంస్కారవంతుడి, నీతి మంతుడి అయిపోతుంది, హరిశ్చంద్రుడి ఇంటి పక్కనోడు అయిపోతుంది. వాళ్ళకి తెలియంది ఒకటి తెలుసు. నువ్వు మాట్లాడితే ప్రమాణం. చంద్రమోహన్ని మేము ఒప్పిస్తాం, ప్రమాణం చేపిస్తాం, వచ్చి చేస్తాడు. నువ్వు కూడా వచ్చి ప్రమాణం చేస్తావా? ఏమని చేయాలంటే నువ్వు ఈ జడ్పీ చైర్మన్ ఉన్నప్పటి నుంచి ఒకసారి 10 సార్లు ఎమ్మెల్యేగా 2.5 సంవత్సరం ఈ మంత్రికి ఎలగబెట్టావు కదా. ఈ 15 సంవత్సరాల్లో నువ్వు నేను అవినీతితో ఒక రూపాయి సంపాదించాలా, గ్రావెల మీద డబ్బులు నేను సంపాదించాలా, బుడి మీద డబ్బులు నేను సంపాదించాలా, ఇసుక నేను అమ్ముకోవాలా, మట్టి అమ్ముకోవాలా, టోల్ గేట్ పెట్టి డబ్బులు దండలా, కరోనా ప్యాలెస్ కరోనా అవినీతి డబ్బుతో నేను కరోనా ప్యాలెస్ కట్టలా, నువ్వు రా, నీకు దమ్ముంటే నువ్వు వచ్చి ప్రమాణం చేయి. పద్ధతి మార్చుకో. మరీ గోవర్ధన్ రెడ్డి, నీకు మరీ మరీ చెప్తున్నా, సీరియస్ చెప్తున్నాం, నీ పద్ధతి ఇంకా నేను మార్చుకో. ఇప్పటికే నువ్వు ఆ ఓడిపోయిన ప్రెస్టేజ్ నుంచి బయట అలా ఆ ప్రెస్టేజ్లో ఉన్నాను. ఇప్పుడు ఇంకా నేను దాంట్లో నుంచి బయటకు వచ్చి సభ్య సమాజంలో మనిషిగా ఎలా మెలగాలో అది మెలుగు. ఈరోజు నువ్వు మాట్లాడే మాటలు, ప్రెస్ మీట్లో మాట్లాడే మాటలు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు అసలు నువ్వు? అంటే మనం పచ్చకామె రోడ్డుకి లోకంతా పచ్చ ఉంటుందంట, మనకి తినే బుద్ధి కాబట్టి ఈరోజు చంద్రబాబు రెడ్డి వరదలు బుద్ధి చూసాడు, ఎంత తాగేసాడు, ఎంత తినేసాడు, ఎంత తినేదానికి ఎవరు లేరు. ఇది మీ వైసీపీ గవర్నమెంట్ కాదు, ఎట్ట పడితే తినడానికి ఒక సిస్టమ్, ఒక పద్ధతి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు దీనికి ముఖ్యమంత్రి ఉన్నారు, అది తెలుసుకొని నువ్వు మాట్లాడు. ఇక్కడ నీ పద్ధతి మార్చుకొని చెప్పి నేను సవినయంగా మనం చేస్తున్నాను.
శాసనసభ ఎన్నికలు అయినాయి, ప్రభుత్వం మారింది. మారిన తర్వాత ఎవరి పని వాళ్ళు చేయాలి. గెలిచిన వాళ్ళు ప్రజల గురించి పట్టించుకొని పరిపాలన చేయాలి. ఓడిపోయిన వాళ్ళు ఆ ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తుంటే ఏలెత్తి చూపించాలి. అంతేగాని ఇదేందో ఈ కర్మ దరిద్రం. సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ మాజీ ఎమ్మెల్యే కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు ఆయన మాట్లాడే భాష అసలు నీచాతి నీచంగా ఉంది. ఒక రాజకీయ నాయకుడికి అటువంటి భాష అసలు అవసరం లే. ఎందుకంటే నువ్వు 2 సార్లు ఎమ్మెల్యే అయ్యావు, మంత్రి అయ్యావు, దాని ముందు జిల్లా పరిషత్ చైర్మన్ చేశావు. ఏంది ఆ భాష ఏంది అసలు అని అది నీచంగా మాట్లాడతావు ఏంది అసలు, దానివల్ల నీకేమొస్తుందని ప్రజలు చీత్కరించుకుంటున్నారు ఇప్పటికే. నువ్వు చంద్రమోహన్ రెడ్డి గారు ఆయన ఒక నిబద్ధత గల నాయకుడు. ఈరోజు 20 సంవత్సరాల తర్వాత కూడా ఆయన గెలిచాడు సర్వేపల్లిలో అంటే ఆయన చేసిన మంచి పనులు, ప్రజలతో ఆయనకు ఉన్నటువంటి అవినాభావ సంబంధం అది తెలుసుకో ముందు. నువ్వు అది తెలుసుకోకుండా ఇష్ట ప్రకారం నోటికి ఏది వస్తే అది మాట్లాడడం, చిల్లర రాజకీయాలు దేనికి? చిల్లర రాజకీయాలు చేసినందువల్ల ఉపయోగమే లే. నువ్వు ఎంత గీసి ఏమన్నా అరిచి ఎంత చేసినా కూడా ఎప్పటికైనా నిజం అనేది ఒకటి ఉంటుంది, అబద్ధం అబద్ధమే. అవినీతి ఎవరు చేశారు ప్రజల్లో తెలుస్తుంది. మీ పార్టీ, మీ నాయకుడు, మీ ప్రభుత్వం అడ్డదిడ్డంగా అరాచక పరిపాలన చేసింది. ఈరోజు కూడా ఆ గాయాల నుంచి ప్రజలు తట్టుకోలేకున్నారు. అనేకమైనటువంటి ఎన్నెన్నో ఘోరాలు నేరాలు చేసిన చరిత్ర మీ పార్టీది, మీ నాయకులు మీది. మీరు రోజుకి మీకు మీ ఉనికి కోల్పోతున్నారు కాబట్టి ఏదో ఒకటి మాట్లాడాలా, పత్రికా విలేకరుల ముందు కూర్చొని ఏదో ఒకటి నోటికి వచ్చి ఇస్తారు మాట్లాడాలా. ఇదేనా పద్ధతి అసలు? ఒక ఎమ్మెల్యే అంటే ఏంటి అసలు, ఎట్టుండాలా? రాజకీయాల్లో వచ్చిన తర్వాత ఉన్నతంగా ఉండాలా, విలువలతో మాట్లాడాలా, విలువలతో బతకాలా. అడ్డదిడ్డంగా నోటికి వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు మేం కాదు, నాయకులం కాదు, ప్రజలే మమ్మల్ని చీత్కరించుకునే రోజులు దగ్గర పడుతున్నాయి. గమనించుకొని దాన్ని పద్ధతిగా ఏమైనా కూడా ఏదంటే ఏది అడ్డదిడ్డంగా మాట్లాడకుండా పద్ధతిగా మాట్లాడాలని చెప్పేసి గోవర్ధన్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా మీరు చేసే ఆరోపణలు ఒకటైనా నిరూపించండి. అసలు అర్థం లేని ఆరోపణలు చేసేసి ఒక గుడ్డగాలు చేసి మొహాన్ని మసేసేసి పూసేస్తామని అంటే అది పద్ధతి కాదు. హుందాగా ఉండండి, హుందాగా ప్రవర్తించండి. మీ నాయకులు కానీ అందరూ కూడా హుందా ఉండేవాళ్ళకి నేర్పండి. అంతేగాని ఇటువంటి మాటలు మటు మంచిది కాదని చెప్పేసి తెలియజేస్తున్నాం.